యమధర్మరాజు కళ్ళ చూసిండు, వారి చేతులు అంజనం పెట్టి ఆకు పుటం పెట్టి అట్టేడు లోకాలు వార చూసే. మరి బిడ్డ చచ్చిపోతావన్న సంగతి శంకరుడు చెప్పిండు ఆమెకు. అది భర్తకు చెప్పినందుకు ఈ ప్రకారంగా చేస్తున్నారు. మరి ఏ నోట అటువంటి శంకరుడు చెప్పిండో అయిన నోటితోటే ప్రాణం తీసుకురమ్మని అంట అని మనసు లోపల పెట్టుకొని యమధర్మరాజు అటువంటి ఒక్క నాయన నందిని అటువంటి ఒక్క మరి దున్నపోతు మీద కూసుండి మరి ఇక్కడికి దగ్గర అటువంటి ఎండికొండ కైలాసం పోతున్నా అని రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
అయ్యో రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఇయ్య దండివాడు యమధర్మరాజు కోదండ రామ,
దండివాడు ధర్మరాజు కోదండ రామ
ఇయ్య ఏడికి కూడా పోత ఉన్నడే కోదండ రామ.
ఏడికి కూడా పోతూ ఉన్నడే కోదండ రామ.
ఇక్కడికి దగ్గర నాయన అటువంటి ఈశాన్యమూలకు ఎండి కొండల్లో ఉన్న లోకాల శంకరుని వేటికి చేరవచ్చనే. ఈగ అలపాల తిరిగిండో వందనాలు చేసిండో,
పలుపాల తిరిగిండో వందనాలు చేసిండో,
ఈగ దపాల తిరిగిండే దండాలు పెట్టిండు.
దాపాల తిరిగిండే దండాలు పెట్టిండో.
ఓం ఓం శంకర ఓం హర శంకర,
ఓం ఓం శంకర ఓం హర శంకర
ఈయ పాగిమాము శంకర పార్వతీగదీశ్వర,
పాయి మావు శంకర పరజగదీశ్వర
నీది కంచు దేవులాడయో కాలింగాల మడగయో,
కంసదేవులాడయ్యో కాళికామడయ్యో
ఇక ఎద్దునెక్కలింగడో బొద్దున ఎద్దునెక్కలింగడో గద్దనెక్కరంగడో,
ఎద్దునెక్కలింగడో గద్దనెక్క రంగడో
ఇక హంస ఎక్కి బ్రహ్మరో ఆటలాడుతున్నారా.
హంసెక్కి బ్రహ్మలో ఆటలాడుతున్నారా.
అయ్యా శంకర పరమేశ్వర అని పరిపరి విధంబుల ప్రార్థించగా శంకరుడు కళ్ళు తెరిచిండు. కొడక యమధర్మరాజా, యమలోకము లోపల ఉండవాని ఎందుకు వచ్చినవు కొడక అంటే, ఆనాడు సంతాన పరము లేదని తపస్సు పడితే ఆ సాధ్వి శిరోమణి అయిన నీలవతికి పిలగళ్ళు పుట్టినాక నీ ప్రాణం పోద్దని చెప్పినవాట. ఆ మాట భర్తకు చెప్పినందుకు ఊరుకు ఉత్తరాన కాసుంబాక తోట తోట లోపల గట్టిండు గారి ఉల్ల కోట కోట మీద ఉన్నది వంటిటం మమ్మాడ. ఆ మంగలి కత్తుల మారు లోపల బంగారు సందుగల భార్యను వండబెట్టి తాటికంత తాళమేసి కోట చుట్టూ అగ్గిగుండము నీళ్ళగుండము రక్తగుండము తయారు చేసిండు. మృత్యువు దగ్గరికి రాకుండా మృత్యుంజయ హోమం చేయించిండు. పాత మంత్రకాలు 10,000 మంది, కొత్త మంత్రకాలు 1,00,000 మంది కొండ కీకలు పెడుతున్నారు. ప్రాణం ఎత్తని పోయిన కాలయములే భయపాడి వెనకకు మరి రచ్చిండ్రు. మరి నీ భక్తుల జోలికి పోతేనేమో నువ్వు ఊకుండవు. మురుగు మార్కండేయుని ప్రాణం తీసుకొస్తానని పోయినందుకే నా శూలం బట్టి నా పొక్కల అటువంటి నా యొక్క డొక్కల ఒడిచి అగో అటువంటి ఒక్క నా పక్కల ఒడిచి నా ప్రాణం తీసినవు.
అవునవును.
అయ్యా ఆ పుండు మారింది కాని మచ్చ ఇంకట్టనే ఉన్నది.
ఓయ్. అయ్యయ్యో.
నీ భక్తుల జోలికి పోవన్నంటే నాకు తరం కాదు.
ఆ ఆ ఆ
అందు గురించి ఒక్క మాట నువ్వే ఏ నోట చెప్పినవో నువ్వే ఆ ప్రాణం తీసుకురావాలంటుండు యమధర్మరాజు.
ఆ రామ.
అప్పుడు అటువంటి శంకరుడు మెడలోపలున్న నాగన్నను పిలిచిండు.
ఆ
నాగరాజను ఎగిరంగెళ్ళిపోయి కాటేసినటువంటి ప్రాణం దేపమ్మన్నాడు.
ఆ ఓయ్
అయ్యా, గంతమంది అటువంటి మృత్యు దగ్గర రాకుండా మృత్యుంజయ జపం చేస్తున్నారు.
ఆ
అగ్గిగుండం, నీళ్ళగుండం, రక్తగుండం దాటి అన్నట్టు నన్ను నుంచి అయిద్దా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ
అగ్గిల పడ్డా దత్త, పాలగుండముల పడ్డ దత్త, రక్తం మరుగుతుంది, రక్తగుండముల పడ్డ దత్త, నీళ్ళ గుండముల పడ్డ దత్త. అయ్యా నేను ఓనన్నాడు. కొడకారు అక్కడి పోయే వరకు అడిగారి సుడిగారి ఆకము ఎత్త జడివాన ఉరిపిత్త పట్టంతా చదిరిపోతుంది రాళ్ల వర్షానికి.
ఆ ఆ ఏయ్ ఏయ్
నువ్వు పట్టు పదిలంగా కొడక పెట్టెకాడికి పోయి పెట్టె లోపలున్న దాన్ని కాటేసి ప్రాణం పట్టుక రాపమ్మనంగానే యమధర్మరాజు ఆయన సరే మంచిదాని అటువంటి వెనుకకు మర్రిపోయిండు.
ఆ ఆ
నల్లనాగన్న అక్కడ మతానమాయమై భూలోక నగరమందు భూచక్రగిరి పట్టం పోయే ప్రాణం తెత్తనని ఎట్లత్తున్నాడు.
ఏయ్ ఆ ఏయ్
దిగు దిగు నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగా, నాగన్న దిగురా సుందరి నాగా, నాగన్న
దిగు నాగన్న నాగన్న దిగురా నాగో నాగన్న దిగురా నాగో నాగన్న
నీతోక చిట్టెడు రా నాగన్న, నీ పడిగమంటాడు రా నాగన్న, నీ పడిగమంటాడు రా నాగన్న.
నాగన్న పెడురా నాగన్న
నీతో చిట్టడురా నాగన్న నీ పడిగమంటాడురా నాగన్న నీ పడిగమంటాడురా నాగన్న
కనిగుట్లెర్రనరా నాగన్న, కంఠము నల్లనరా నాగన్న, కంఠము నల్లనరా నాగన్న.
నల్లనరా నాగన్న
కనగొట్టెర్రరా నాగన్న కంఠం నల్లనరా నాగన్న కంఠం నల్లనరా నాగన్న
దిగు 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 నాగ అనగన్న దిగురా సుందరి నాగా అనగన్న దిగురా సుందరి నాగా నాగన్న.
నదివురా సుందరి నాగో నాగన్న.
దిగు దిగు నాగన్న నాగన్న దిగురా నాగో నాగన్న దిగురా నాగో నాగన్న మొయ్య మొయ్య నాగురా మోతాలు పెట్టుకా గడగడ నాగురు గాతాలు పెట్టుకా కారణాల పుట్టరా కదిలొచ్చినట్టుగా కైలాస విడిచనా.
ఇయ మొయ్య మొయ్య నాగురా, ఇయ మోతాలు వెట్టుక, ఇయ గడగడ నాగురా, ఇయ గాతాలు వెట్టుక, ఇయ కారు నల్ల పుట్టరా, ఇయ కదిలొచ్చినట్టుగా ఇయ కైలాస విడిచనా. భూలోక నగరం భూచక్రగిరి పట్టానికి కాసుంబాక తోట కాడి కచ్చెవారకల్లా లోకాల శంకరుడు గోరెడు బండారు కొట్టేవారకల్లా అడిగాలి సుడిగాలి యాకమయచ్చి జల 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 జలవార ఉరుతున్నది.
ఆ
ఉత్తరం ఉరుముతూ ఉత్తరాన ఉరుముతున్నది, అయినా దక్షిణాన మెరుపులు మెరుతున్నాయి.
ఆ
రాళ్ల వర్షం కురిసే వారకల్లా ఎక్కడి మంత్రకాళ్ళు అక్కడనే ఉరుకుతున్నారు.
ఆ
ఆ వానకు పట్టంతా ఎగిరిపోయింది. పట్టు మీనికెళ్ళి పాక్కుంటా నాగన్న అయినా అటువంటి ఒక్క పెట్టె కాడికచ్చి పడిగతోని దెబ్బ కొట్టే వారకల్లా తాళం బలిగింది.
ఆ ఆ
ఇక పెట్టె లోపల దొత్తనే ఉన్నాడు.
ఆ పెట్టె రూపాయల ఉన్నాడు.
భగవంతుడా అమ్మా
తెలుపు ఇక బుస్సు బుస్సురా బుస్సు అంటాడు.
ఎల్లో బుస్సు బుస్సురా బుస్సు అంటారా
ఇక బుసలు కూడా రా గుస్తా ఉన్నాడు.
బుసలు కూడా రాగొడతా ఉన్నాడు.
బుసలు కొట్టుకుంటా బిడ్డ మంచి మాటకు మరణం లేదు. ఆనాడు వత్తనాని చెప్పి మాటిచ్చి సంతానం తెచ్చుకొని ఎల్లా పెట్టె లోపల వండుకున్నవారు దాగున్న చోటికి దయ్యమో వచ్చిన
దేవుడా
ఆ
తలుచుకొని తల్లిదండ్రిని పిలుచుకొని ఆత్మ బాంధవులు క్షణము లోపల నీ ప్రాణం తీస్తానని పెట్టె లోపల వండుకున్నాడు వీళ్లకు అది పాదాల కాటేసిందయ్యా నల్లనాగన్ననేమి.
అమ్మా.
పాదాల కాటేసి విషం ఎక్కించి పక్కకు తిరిగిపోతుంటే నాలిక దొడ్డైతంది, నరాలు గుంజుకత్తున్నాయి, ముక్కుకుంట నోటికుంట సొల్లుపోతున్నది, ఇక ప్రాణం పోతుందని భర్తను పిలుచుకుంటున్నదయ్యా ఆ భార్య నేడు.
అగదూడవయ్యాగా తల్లి నీలవాది దేవికి గుండెలకు వెళ్ళు అనబట్టే కార్యాలు బోర్ల పడబట్టే దేవుడా నాగరాజా, నేను ఏము పాపం చేసిన్నయ్యా, నన్ను కాటేసి పోతున్నవా? ఇక నేను బ్రతికినంతసేపు నేను బతకదాను, నువ్వు ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా?
ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా,
ఇక రావయ్య ప్రాణనాదా ఓ నాదా.
నువ్వు రావయ్య ప్రాణనాదా ఓ నాదా.
నాదా నువ్వెక్కడున్నావు, నా ప్రాణం పోతుంది, నాగన్న కాటేసిండు, శనవైతే నేను బ్రతకనాదా, గడి అయితే నేను బ్రతకనాదా, ఎక్కడున్నావు నాదా, ఇక్కడికి రమ్మనంగానే ఇద్దరు విలగల్ల పట్టుకొని దర్వాజ కాడ కావలి కూతున్న రాజ్యాన రారాజు పసి విలగన్నను ఎత్తుకొని పెట్టెకాడి కచ్చే వారకల్ల భార్యను చూసే వారకు ముక్కుగుంట నోటిగుంట మురుసులు వస్తున్నాయి. అటువంటి ఒక్క శరీరం అంత పచ్చబడ్డది. ఇక భార్య అనుకన్న చూసే రాజురో
భార్య కళ్ళ చూసే ఆరాధన.
బంగారు సందుగల నిన్ను వండబెట్టి తాటికాయంత తాళ వేసిన ఈ తాళం ఎవరు తీసిరు, నీ వల్లంత పచ్చబడ్డది,
శివ శివ.
నీకు ఏము బాధలు వచ్చినాయే నా భార్యో,
నీకు ఏం బాధలు వచ్చినాయే నా భార్య,
ఇక నాతోటి చెప్పరాదే నీలవాతి.
నాతోటి చెప్పరాదే నీలవాతి.
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నా ప్రాణం పోతుంది నాదానంగా కూడా నన్ను ఈ పెట్టె లోపల బంధించి వేసినవు నాదా.
శంకరన్నను పట్టుకొని పోరసు, నేనన్న పడతా పట్టు
తాటికాయంత తాళం వేసినవు కానీ ఎక్కడికెళ్ళో నాగన్న వచ్చిండు, పెట్టెల వరకు కొట్టిండు నాదా, నా ఎడమ పాదం అందు కాటేసిండు నాదా, వెళ్ళిపోతున్నాడు నాదా, నేను బతికినంత సేపు కాదే ఓ నాదా.
బతికినంతసేపు కాదే ఓ నాదా,
చెప్పు కాదే ఓ నాదా,
అయ్య నాద నేను బతకబోనే ఓ నాదా, మన పిల్లలు బయలమయ్యా ఓ నాదా.
నాదా నేను బతకవోనే ఓ నాదా, పిల్లలు పైలవయ్యా ఓ నాదా,
మన బిడ్డ ఉన్నది పుష్పలత దేవి, మన కొడుకు రత్నగల్ల మారాదు బయలము నాదా. పిలగన్లు చూసిన బా పెరిగి పెద్దగైనాక మారం చేసినట్టయితే నువ్వు ఎడవ చేత కొట్టవోకే ఓ నాదా,
అన్న కుచ్చి కట్టుకుంటు ఇక ఇరవై చేత కొట్ట ఓకే ఓ నాదా,
ఎడమ చేత కొట్టబోకే ఓ నాదా,
నువ్వు ఎంగిలి నోట తిట్టవోకే ఓ నాదా.
నువ్వు ఎంగిలినోడ తిట్ట ఓకే ఓ నాదా,
నువ్వు తిట్టబోకే ఓ నాదా,
ఇయా పిలగన్లు పైనవయ్యా ఓ నాదా.
మన పిల్లలు పైలవయ్యా ఓ నాదా.
పిల్లలు అయ్యా ఓ నాదా.
నాలుక దొడ్డైతున్నది కన్న తల్లికి నీలవాతి దేవికి, మాట్లాడదామంటే మాటలు వత్తలేకపాయే, ఒళ్ళంతా పచ్చబడ్డది, నరనరాల చూసిన విషమంత వారుతున్నది. దేవుడా నా కొడుకు రత్న కల్ల రాజా నేను పోతున్నరా, నా బిడ్డ పుష్పలత దేవి నా ప్రాణం పోతున్నదా అని భరతముఖం చూసుకుంటా కన్న తల్లి నీలవాతి దేవి అయ్యో విలవీల కొట్టుకొని ఓ
ఒక్కసారి ఛాయ్ పెట్టుకోవాలి.
విలవిల కొట్టుకోనే ఓ దేవుడా.
దేవుడా.
ఇక విడవబట్టే ప్రాణములు నారాయణ.
నారాయణ.
విడవట ప్రాణములు నారాయణ.
గానాటి దినముల చేసుకున్న భర్తను విలుచుకున్నది నాదా ప్రాణేశ్వర అంగిలోన లింగమ ఆచార్య పరుడన పుణ్యపురుషుడ పూసల్ల దారవ మెడలోని పతకమా నా మేలి బంగారము నా నొట్టి కుంకుమ నోముల్ల దండ తల మీది గొడుగు నా దండ తాయిత నీ జంటవాసి పోతున్ననే అయ్యా. పానం పోవద్దని నన్ను పెట్టె లోపల పెట్టి నువ్వు నన్ను దాచి పెట్టుకుంటే దాచుకున్న కాడికి దయ్యమో లచ్చిండు నాగన్న. నా పాదాన కాటేసి నల్లని విషాన్ని ఎక్కించి నాగన్న మర్రిపోయిందిగా నా ప్రాణం పోతుంది నాదా. పొద్దు వడిస కాడ మన బిడ్డలున్నారు, పొద్దు గుగ కాడికి నేను పోతన్నా. ఎడమ చేత మన పిలగండ్ల కొట్టకు, ఎంగిలి నోట తిట్టకు నాదా. కోటిండ్ల పొంటి పిలగండ్ల దోలకు కోతులో ఎల్ల కొడతారు, బావనిండ్ల పొంటి మన పిలగండ్లు పోతే బాతులో ఎల్ల కొడతారు నాదా. ఎవరిండ్ల పొంటన్న పోతే అవ్వయ్యలేని పిలగండ్లు వచ్చిండ్రు, తల్లిలేని పిలగండ్లు వచ్చిండ్రు, జిట్టి కళ్ళ పోరగండ్లు వచ్చిండ్రు అని జట్ట మాటలు మాట్లాడతారు నాదా. నువ్వు మారు లగ్గమాడకు మన పిలగండ్ల సాదుకొమ్మ అని చేతులు చెయ్యించుకొని అగ విలవిల కొట్టుకొని ప్రాణం విడిచిందయ్యా నీలవాతి దేవి.
రామ.
గప్పుడు రాజ్యాన రాజునే అమ్మా. శరణు వరంగల్లు కోట శివశంభుని గుళ్ళ కాడ మందలిచ్చి మాయా వైశివా నా ప్రాణ సఖియా. అయ్యో మాటలాడి మాయా వైశివా బామా నీలవతి. అయ్యో ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన జోడు వాసి నువ్వే పోతివా నా ప్రాణ సఖియా. నాది జోడు వాసి నువ్వే పోతివా.
తోడువాసి నువ్వే పోతివా
అయ్యా ఇంత చిన్న వయసులోన ఈడుగాని ఈడులోన జోడు వాసి నువ్వే పోతివా నా ప్రాణ సఖియా. నన్నే గతి చేసి పోతివో.
నా ప్రాణ సఖ్యా. నన్నే గతి చేసి పోతివో
అయ్యో సిరిసిల్ల జిల్లాలోన వేములవాడ జాతరలోన రాజన్న గుళ్ళ కాడ ఆడుకునే ఆడుకునే బొమ్మాలంటివా నా ప్రాణ సఖియా. అయ్యో నన్నే గతి చేసి పోతివో.
నా ప్రాణ సఖ్యా.
నన్నే గతి చేసి పోతివో
అయ్యో జయశంకరు జిల్లాలోన మేడారం గ్రామం నందు సమ్మక్క గద్దెల కాడ ఆడుకునే ఆడుకునే బొమ్మాలంటివా నా ప్రాణాసఖియా, నన్నే గతి చేసి పోతివో.
నా ప్రాణ సఖ్య నన్నే గతి చేసి పోతివో.
ఓ బావ చిన్నదానా, నువ్వో కాడ పుట్టినవు, నేను కాడ పుట్టిన నలుగురు పెద్ద మనుషులు మనకు పెళ్లి చేసిండ్రు. పాపకారి దేవుడు మన అటువంటి ఒక్క జంట బాబు తీసుకొని పోతున్నాడమ్మా. బామరాయే బామ, బామ చిన్నదానా అని భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తున్నాడు.
బావరాయ బావా బావ చిన్నదానా.
ఆగో రాజ్యాన రారాజు భార్య మీద పడి కలకల కన్నీరు తీస్తుంటే ఆలమ్మ పదలు అరుగులెక్కి చూస్తారు, కోటి వేల పదలు కొమ్మలెక్కి చూస్తున్నారు. అప్పుడు రాజ్యాన రారాజు చూసిన మంత్రి ఏమన్నాడు? అయ్యా నువ్వు 10 రోజులు పంట వరకు కొట్టుకున్నా, 10 రోజులు ఏడిచిన గాని చనిపోయిన నీ భార్యలేవదయ్యా. పొద్దుగూకుతనేమో సంధ్య పీనుగా అవుతుంది, తెల్లారితే పాసి పీనుగా అవుతుంది, అండిన కుండ ఆగది నాయన, ఆరిన పొద్దు ఆగది. సర్కారు గట్టి రకం అపరాదు, సచ్చిన పీనుగా ఇంటి ముంగట ఉంచుకోరాదు, కాటికి పోయే పీనుగున అపరాదు, బీటికి పోయే సరుకున అపరాదు. అగో దానం ఎత్తామన్నారు. ఐదుగురు ముత్తైదలు వచ్చిండ్రు, తలరిగా పారా తల్లికి తానం పోసిండ్రు. అగో నొట్టికి బొట్టు పెట్టిండ్రు, చెంపలకు పసుపు పెట్టిండ్రు, పట్టు చీర కట్టి పట్టు రైక తొడిగి కొప్పుల మల్లె పూలు పెట్టి పాడ మీద వండ పెడితే ఆ తల్లి ముఖం పార్వతీదేవి లెక్క కనిపిస్తున్నది. భర్త ముంగడి సావు బంగారు సావు అందరికి దొరకది. మరి ఏ పుణ్యం చేసుకున్నదో ఆత్మగల్లటువంటి ఒక్క నాయన్న. మరి పోతుగంటే ఇళ్ళల్ల లచ్చవ చిన్న ఐలయ్యను పెళ్లి చేసుకొని భర్త ముంగడి సావు బంగారు సావు కోరుకున్నది. ముత్తైద సావైంది కాబట్టి పసుపు కుంకుమ పెట్టి పారాలు పెట్టి పాడ మీద వండ పెడితే పార్వతీదేవి లెక్క కనిపించే. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకోంగా రాజాతి రాజు కొడుకు సన్నీళ్ళ తానం పోసి తను సన్నీళ్ళ తానం చేసి కొడుకును సంకల పెట్టుకున్నాడు. ఓ చేత అగ్గి పట్టుకొని ఇద్దరు విలగల్ల పట్టుకొని పాడ ముంగట నిలుసోంగనే డమడమ డమడమ డప్పులు మోగంగా కాట్నాల గడ్డకు ఎట్లా పోతున్నారు ఓ రామ రామ.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అనాథములంట, అనాథములంట, వారి మేమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మనతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అనాథములంట, వాళ్ళు అనాథములంట, వారి చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
బ్రహ్మముఖులు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట, వారి మైమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
మనకు భూములున్నాయని జాగలున్నాయని కొంత మురోవోకే మనసా కొంత మురియబోకు. యములోడచ్చి తోలుక బొంగ భూములు రావెంట, మరెంబడి జాగలు రావెంట.
జాగలు రావెంట
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవకే మనస కొంత మురవకు, అయ్యంలో రత్తి తోలుక కొంత భూములు రావంట, మనెంబడి జాగలు రావంట.
అయ్యో కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురవోకు మనసా కొంత మురియబోకు.
కొంత మురియబోకే
యములోడచ్చి తోలుక బొంగ కొడుకులు రారంట, మరెంబడి బిడ్డలు రారంట.
రారెంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మనస కొంత మురవకు, అయ్యంలో రత్తి తోలుక కొంత కొడుకులు రారంట, మనెంబడి బిడ్డలు రారంట.
కొంత మురవోకే మనసా బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
విశ్వేశ్వర బ్రహ్మముఖుడు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మైమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఆ తల్లిని ఎప్పుడైతే తీసుకొని పోవంగా గోవిందాని మూడు బజార్ల కాడ మూడు తొవ్వల కాడ గోవిందాని పేటలు ఎప్పుడైతే దించిరో, అయ్యా ఓ రాజవర్యా, ఇయ్య నీ భార్య పోతున్నది తండ్రి, అగో చివరి చూపు, అగో ఎప్పుడైతే నీ భార్య చూసుకోమనటల్లకు ఒక మీన బట్టి ఎప్పుడైతే తీసిండ్రో, భార్యను చూసెల్ల గుండెలకు వెళ్ళు అనబట్టే కార్యాలు సల్లు అనబట్టనే అవ్వో. అయ్యో బావరావే చిన్నదాన నీవు,
అయ్యా రామ రాఘవ రామ,
అయ్యో బావరావే చిన్నదాన నీవు,
అయ్యా రామ రాఘవ రామ,
అయ్యో ఎంత మోసమాయి బాయ బావా,
అయ్యా రామ రాఘవ రామ,
అయ్యో కొడుకులు కొడుకులాని బావా,
అయ్యా రామ రాఘవ రామ,
అయ్యో బిడ్డలు బిడ్డలాని బావా,
అయ్యా రామ రాఘవ రామ.
ఓ బావ నీలవాతి, ఓ బావ నీలవాతి, కొడుకులు కొడుకులాని బిడ్డలు బిడ్డలాని బాబా, మన కొడుకులు కావాలి, మనకు ధనమున్నది ధాన్యం ఉన్నది నాదా, అమ్మాని పిలిచడానికి ఆడి పిల్లలేదు, బాబాని పిలిచడానికి కొడుకులు లేరా అని నేను దేవుడు మెచ్చి అగోల దేవుడు మెచ్చి ఓడి కట్టిండు, బల దేవుడు మెచ్చి బలమోడి కట్టిండు, సాంబశివుడు మెచ్చి సంతానం ఓడి కట్టిండు అయ్యా.
నాద మన కొడుకు పుట్టిండు, మనకు బిడ్డ పుట్టింది నాదా. కానీ ఓ బావా, అగో మన కొడుకు మన బిడ్డ ఆటేం చూసిన పసిపిల్లలు కసిగాయలు వాళ్ళు ఉన్నారు. తల్లి లేని పిల్లలంటే తంగళ్ళ పాలంటారు, తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు అంటారు బామా. మన కొడుకు మన బిడ్డ మాటంట బాకి నీకు లేకపాయనే బామా. మనది ముడుముళ్ళ బంధమను బామా,
అయ్యో రామ రాఘవ రామ,
మనది ఏడడుగుల అనుబంధం అమ్మా.
అయ్యో రామ రాఘవ రామ.
మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధం బామా. నువ్వు నా జంట వాసిని వెళ్ళిపోతున్నవా అని నా భార్య అరగంట సేపు ఎప్పుడైతే వలపోస్తున్నాడో పక్కన కొంటే ఉన్నారు పట్ట మీద ప్రజలు కన్న తోడు చూసిర్రు. అయ్యా ఓ రాజవర్యా ఓ చచ్చిపోయి.
ఇక ఏడ్చిన కాడికి చాలు, నువ్వు 10 రోజులు ఏడ్చినా నీ భారీగా లేవ్వది. మరి ఎందుకంటే పొద్దుకుతే సందపీరిగా అద్దె జల్ది దానం చేస్తాం అన్నరా. అటువంటి ఒక్క నాయన ఇద్దరు విలగల్ల తీసుకున్నారు, రాజును తీసుకున్నారు. బందుకు జరుగు అని 4 పాడ కొమ్మలకు 4 విరికిళ్ళ నూకలేసి 4 కొత్తలేసి ఇక గోవింద అన్నారేమో పాడేను లేపినారా.
గోవింద అన్నరేమో పేడలు లేపినారా,
ఇక గోవింద అన్నారేమో పాడేను లేపినారా.
గోవింద అన్నరేమో పేడలు లేపినారా,
కట్నాల గడ్డకైనా వారు చేరా వచ్చినారా.
పాటల గడ్డకైనా వారు వచ్చినారా.
సిరిగంధపు కట్టెలు మరిగంధపు కట్టెలు చింత శాఖలతోని ఆకాశానికి జానడ మిగుల కాట్నం పేర్చిండ్రు. ఆ కాట్నం చుట్టూ తిరిగి కాట్నం లోపల నీలవతిని వండబెట్టిండ్రు. మరి 21 రోజు దాటిన పిలగాడు ఉన్నాడు. ఆ పసిపిలగాని చేతనే అటువంటి ఒక్క నాయన కన్న తల్లి కాటికి నిప్పు పెట్టించారు. ఆగో గుమ్మిదొడ్డు పొగలేస్తున్నది, ఆగో గుప్పుమని మంటలేస్తున్నది. ఓ తల్లులారా, సిరుసుజిట్లంగా మనం ఇక్కడ ఉండద్దు, సచ్చినోళ్ళ పేరు మీద సల్లిళ్ళ తానం ఎత్తవని చంద్రగిన్న చెరువు కాడికి పోయి సలనీళ్ళ తానం చేసి గంగ తానం చేసి గంటెడు మంచి కారగిచ్చి ఇంటికొచ్చే వరకు సాకలి రాదవ్వ ఊడిసింది, సల్లింది, దీపం పెట్టింది. పూలేసేటోళ్ళు పూలేసిండ్రు, పత్తిరేసేటోళ్ళు పత్తిరేసి దీపానికి దండం పెట్టి చచ్చిపోయిన వాళ్ళు ఇంత నిద్ర చేయొద్దు, బయట బస్తాల్లో అన్న మంచిదాని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నారు. ఓ రామ రామ, ఇద్దరు విలగల్ల చూసుకుంటా రాజ్యాల రాజు కలకల కన్నీరు తీస్తున్నాడు. కొడుకులారా, మీరు ఆకలే ఏడుతున్నారో, దూప ఏడుతున్నారో, మీరెందు గురించి బాధపడుతున్నారో, మీ కట్టగాడ ఎవరు చూడాలి కొడుక. ఎల్లటి రోజు లోపల మీ తల్లి భూమి నుండి నేను చచ్చిపోతే మీకింత ఆసరుండు. ఏనుగంత తండ్రి చచ్చి ఏకుల గుళ్ళంత తల్లి ఉండాలంటారు బామా. పొద్దు వడిస కాడ మన పిల్లలున్నరే, పొద్దుగా కాడికి నువ్వు పోతివి, నాకు ఎన్నడు వెళ్ళారా, ఎన్నడు పొద్దు కూకారే.
ఆడిదాని చేతులనేమో అర్థమాగదంటారు, మగోని చేతుల పిల్లలు దక్కదంటారు. నేను మొగబాయిగా అన్ని బావా నా భార్య,
ఇక మగబాయి గండి బాబా నా భార్యో
నేను పిల్లలారు ఎట్ల కూడా పెంచుతూనే.
పిల్లలను ఎట్ట కూడా పెంచుతూనే
అయ్యా వరవాల గొప్ప రాదు మా రాజురో,
వల వల్ల గొప్ప రాజు రాజురో
ఈ ఆవల పొత్త ఉన్నాడమ్మా నారాయణ.
వాళ్ళ కొత్త ఉన్నాడు నారాయణ.
ఓ పిల్లగా, ఒగ్గులకొక్కసారి ఛాయ వచ్చింది.
ఓయ్ ఆ
ఇక ఛాయ తాగినాక మళ్ళా కథ మొదలుపెట్టి చెప్పుతాము.
ఆ
పన్నోళ్ళు లేవకుండ్రి బిడ్డ, పన్నోళ్ళ మెసలిస్తే మళ్ళీ లేచి ఉన్న కాను చెప్పు అంటారు.
ఆ
ఇక పన్నోళ్ళు లేపకుండ్రి, ఉన్నోళ్ళు లేచిపోకుండ్రి.
ఆ
ఆడోళ్ళే బాగా మంది కూర్చున్నారు, మగోళ్ళు తక్కువ ఉన్నారు.
ఆ
ఆడోళ్ళు అందరూ మా అక్క చెల్లెళ్ళు, మీ భర్తలందరూ మాకు బావలు.
ఆ ఆ
మీరు లేచిపోతే బావల తోడే.
దేవి శారదా ఓ పిలగో, మరి చూసినవా మరి పెళ్లి వారి ఇంటి నందున చూసినవా ఆత్మగల్ల కృష్ణ లేకపోయనా అని. అగో నాంపెల్లి శోభవ్వ, మరి అక్కగల్ల శోభవ్వ, మరి బావగల్ల మొహిరయ్య, మరి అక్కగల్ల హిజ్జగిరి సంధ్యవ్వ, మరి బావగల్ల దేవేందరు, వీరందరు కలిసి ఆత్మగల్ల కృష్ణ పేరు మీదనే అమ్మ 116 దానం చేస్తున్నారు. ఓ రామ రామ, నువ్వు ఎక్కడా పోతివిరా తమ్ముడా? అందరూ గల్లబడుతున్నారు రా తమ్ముడా కృష్ణ, నీకు అప్పుడే నిండా నూరేళ్ళు నిండిపోతున్నాయారా. ఇద్దరక్కలం వచ్చినవురా, మీ బావలు చూస్తున్నారు తమ్మి. ఆ పాపగారి దేవుడు ఎట్లా తీసుకుపోయరా? ఒకసారి మా బేటికి వచ్చి ఓ అక్క శోభవ్వ, ఓ అక్క సంధ్యవ్వ అని నోరారా మందలిచ్చిపోవారా తమ్ముడా. అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి రామా తమ్ముడా?
నువ్వు ఎక్కడెళ్ళిపోతుంది నా తమ్ముడా,
ఆ పాపగారి దేవుడు రా నా తమ్ముడా, నిన్ను ఎట్ల బాబుకెళ్ళినాడు కృష్ణయ్యా.
పాపగారి దేవుడు రా నా తమ్ముడా, ఎట్ల వెళ్ళినాడు కృష్ణయ్య,
అయ్యో అక్కలారా, ఇక నేను వెళ్ళిపోతున్నా, ఉండనాని నేను వల్లనా, నన్ను ఏ నరుడు నమ్మదాలకపోయే, ఏ దేవుడు కూడా ఓర్వదాలకపోయే, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బావలారా.
నేను వెళ్ళిపోతూ బావలాలా.
ఓరి తమ్ముడా కృష్ణ, అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న గాని పేరున్నదాలనుకున్నమురా. ఈ ఏడాదికి ఒక్క దినమంటే రా తమ్ముడా, అన్నదెల్లలకు వచ్చేటి పండుగంటే రా తమ్ముడా కృష్ణ, అనురాగమైన పండుగంటే అయ్యో రాగిట్ల పండుగ, ఆ రాగిట్ల పండుగ, ఆ పండుగ వచ్చిన నాడు తమ్ముడున్నాడని రాగిట్లు తమ్మి ఆ మేము పట్టుకొని ఆ ఇంటికి వచ్చిన నాడు
రాకెట్ల పండుగ, రాకెట్ల పండుగ, పండుగ వచ్చిన నాడు తమ్ముడున్నాడని రాకెట్లు తమ్మి నువ్వు పట్టుకొని ఇంటికి నాడు
మా అక్కలు బావలు వస్తున్నారు అని ఎంతో సంబరపడితివి కదరా. మీ చేతికి మేము రాగీలు కట్టిన నాడు వట్టి చేతులతోటి మమ్మల్ని సాగనంపలేదు, మాకు సీరసారలు పెట్టినవురా తమ్ముడా. ఏ లోకాన ఉన్నవురా, నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపం కనబడతలేదు రా కృష్ణయ్య.
ఆ
ఓ బావా, మొగిలిగా నేను వెళ్ళిపోతున్నా బావా దేవేందరు, నా పండుగ ఒడిసిపోతున్నది. పాపకారి దేవుడు ఓర్వజాలక నన్ను తీసుకుపోతున్నాడు బావలారా.
ఆ.